తగిన శాస్తి. ఒక ఊరిలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వారిలో రామయ్య మంచివాడు, సోమయ్య అసూయ పరుడు. ఒకసారి మిత్రులు ఇద్దరు అడవి గుండా వెళ్తున్నారు. దారిలో రామయ్యకు మర్రి చెట్టు కనిపించింది. రామయ్య నడకను ఆపి ఆ చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి భక్తితో నమస్కరించి ముందుకు నడక సాగించాడు. ఇదంతా చూస్తున్న సోమయ్య వెంటనే ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి దానిని పీకి ఒళ్ళంతా రాసుకుంటూ వెకిలిగా నవ్వుతూ, రామయ్య భక్తి అంటే ఇది అంటూ తాను నడక సాగించాడు. రామయ్య నొచ్చుకొని సోమయ్యకు బుద్ధి చెప్పాలనుకొని నిశ్చయించుకున్నాడు. అలా నడుస్తూ నడుస్తూ దారిలో మరొక చెట్టు దగ్గర ఆగి నమస్కరించి ప్రదక్షిణాలు చేసి నడక సాగించాడు సోమయ్య. ఇది కూడా చూసి రామయ్య, ఏమిటి నీ చాదస్తం అంటూ ఆ చెట్టు కూడా మామూలు అన్ని చెట్ల లాంటిదే అనే ఆలోచనతో ఆ చెట్టును కూడా వేర్లతో సహా పూసుకున్నాడు. అంతే, ఒళ్ళంతా ఒకటే దురద. బాబోయ్ దురద దురద అంటూ గోక్కుంటూ తాను చేసింది తప్పు అని తెలుసుకున్నాడు రామయ్య. నవ్వుతూ ముందుకు నడిచాడు.
గుడ్.